పోలియో నిండు జీవితానికి, రెండు జీవితానికి, రెండు జీవితానికి పోలియో. వేయించండి, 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 వేయించండి. నిండు జీవితానికి, నిండు జీవితానికి, నిండు జీవితానికి పోలియో చుక్కలు వేయించండి, వేయించండి, వేయించండి. అంగవైకల్యం నుంచి కాపాడండి. పోలియో చుక్కలు వేయించండి, పోలియో చుక్కలు వేయించండి.
రండి సార్. ఉండు, వీడియో మీరు.
అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి మార్చ్ మూడవ తేదీ అనగా ఆదివారము pals polio కార్యక్రమం అన్నది నిర్వహించడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమంలో భాగంగా జీరో టు ఫైవ్ ఇయర్స్ అంటే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి ఐదు సంవత్సరాల లోపు ఉన్న బిడ్డల వరకు పోలియో చుక్కలు రెండు చుక్కలు అన్నది బిడ్డలకు వేయించాలి. సో పోలియో చుక్కలు వేయించడం అనేది చాలా అవసరము. అంగవైకల్యం నుంచి, పోలియో వ్యాధి నుంచి పిల్లల్ని మనం సంరక్షించుకోవాలి, కాపాడుకోవాలంటే పోలియో చుక్కలు వేయించుకోవడం చాలా అవసరం. సో ప్రతి ఒక్కరూ నా ఈ ఈ కార్యక్రమాన్ని గుర్తించి రేపటి రోజున ఏ ఏ ఏ ఇతర పనులు పెట్టుకోకుండా మీ బిడ్డలకి రెండు చుక్కలు పడేలాగా చూసుకోండి. ఒకవేళ రేపు ఏదైనా కారణం వల్ల మిస్ అయినా సరే నాలుగు ఐదు తేదీల్లో మీకు ఇంటికి హౌస్ టు హౌస్ సర్వే జరగడం జరుగుతుంది. సో మీ ఇంటి దగ్గరికి ఏదైనా ఇతర కారణాల వల్ల మిస్ అయి ఉన్నా మీ ఇంటికి వచ్చి పోలియో చుక్కలు అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్క బిడ్డకి పోలియో చుక్కలు వెళ్ళేలా చూడండి. సాధారణ సమస్యలు ఏమన్నా జలుబు, దగ్గు, జ్వరము, ఇతర సమస్యలు చిన్న చిన్న ఉన్నా సరే పోలియో చుక్కలు వేయించుకోవడం వల్ల ఏం ప్రాబ్లం ఉండదు. సో ప్రతి ఒక్క బిడ్డ ఈ చుక్కలు వేయించుకోవాలని కోరుకుంటూ thank you.
Nallacheruvu మండ నల్లచెరువు మండల ప్రజలకు నమస్కారం. రేపు పోలియో చుక్కలు వేసే కార్యక్రమం సందర్భంగా నల్లచెరువు గ్రామ ప్రజలు మరియు నల్లచెరువు మండల ప్రజలకు తెలియజేయడం ఏమనగా, రేపు ఉదయం అన్ని బూతులలో, దాదాపుగా అన్ని బూతులలో బూత్ మొబిలైజేషన్ కింద బూతులో పోలియో చుక్కలు వేయడం జరుగుతుంది. రేపే ninety ninety five percent cover చేయడం జరుగుతుంది. అలాగే నాలుగో తారీఖు, ఐదో తారీఖు ఇంటింటికి తిరిగి మా కార్యకర్తలు, మా ఏఎన్ఎంలు, మా ఎమ్మెల్యేహెచ్పీలు, మా ఆశా కార్యకర్తలు అందరూ ఇంటింటికి తిరిగి పోలియో చుక్కలు వేస్తారు. కాబట్టి మనకు ఈ మూడో తారీఖు, నాలుగో తారీఖు, ఐదో తారీఖుల్లో దాదాపుగా నూరు శాతం కంప్లీట్ చేసే పథకము మేము ఏర్పాటు చేసినాము. కాబట్టి నూరు శాతం కంటే ఎక్కువగానే మనకు ఇంకా విజిటర్స్ వస్తారు పల్లెల్లో.
కాబట్టి నూరు శాతం కంటే మనం ఎక్కువ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ మండల ప్రజలకు, వైద్య ఆరోగ్య సిబ్బందికి, పాత్రికేయులు కూడా సహకరించాలని కోరడమైనది.
ప్రతి విలేజ్ లో యాభై ఐదు సెంటర్.
మనకు యాభై ఐదు బూతుల్లో ఉన్నాయి సార్, pals polio బూతులు యాభై ఐదు ఉన్నాయి. తర్వాత ఒక మొబైల్ ఉంటుంది. తర్వాత ఇక్కడ బస్ స్టాండ్లో ట్రాన్సిట్ పాయింట్ ఉంటుంది. మొబైల్లో మేము ఆ హెచ్ఆర్ఏ అంటే హై రిస్క్ సంబంధించిన కొన్ని ప్రాంతాలు మేము రెండు గుర్తించడం జరిగింది. ఒకటి ఈ చిన్నెల్లంపల్లి దగ్గర ఒకటి గుర్తించినాము, రెండోది నడింపల్లి ఊబిచల్ల దగ్గర ఒకటి గుర్తించినాము. అక్కడ వేరే చోటు నుంచి వచ్చి అక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. వారు ఈ కంపకట్టలు కొట్టడం కానీ, బొగ్గులు తీసుకొని వెళ్ళడం కానీ అలాంటి పనులు చేస్తున్నారు. అక్కడ కూడా సుమారుగా పది మంది దాకా పిల్లలు ఉన్నారు. వారు కూడా మేము ఒక మొబైల్ వెహికల్ వెళ్ళి వాళ్ళ హై రిస్క్ కింద గుర్తించినాము. వాళ్ళకు వ్యాక్సిన్ వేయడం జరుగుతుంది. మండలం హెడ్ క్వార్టర్ సంబంధించి మనకు దాదాపుగా ఒక ఆరు ఏడు పోలియో కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటి ఒకటి ఇక్కడ ట్రాన్సిట్ పాయింట్ ఉంటుంది. మెయిన్ రోడ్డు హైవేలో ఒక ట్రాన్సిట్ పాయింట్ ఉంటుంది. అక్కడ నిరంతరం ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నిరంతరం అక్కడ ఇద్దరు పనిచేస్తారు. బస్సులో వెళ్ళే వాళ్ళను, ఆటోలో వెళ్ళే వాళ్ళను, తర్వాత మొబ వేరే ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళందరినీ కవర్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ సబ్ సెంటర్, పాత సబ్ సెంటర్ దగ్గర ఒక పల్స్ పోలియో కేంద్రం ఉంది. తర్వాత ఎస్సీ కాలనీలో ఒక సబ్ సెంటర్ మన పోలియో కేంద్రం ఉంది. తర్వాత బసవన్న కట్ట దగ్గర ఒక పోలియో కేంద్రం ఉంది. గ్రామీణ బ్యాంక్ దగ్గర ఒక పోలియో కేంద్రం ఉంది. ఈ కేంద్రాలన్నీ మొత్తం కవర్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ నిరంతరం ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ మొబైల్ ట్రాన్సిట్ పాయింట్ కింద ట్వంటీ ఫోర్ అవర్స్ వేయడం జరుగుతుంది. కాబట్టి బయట నుంచి వచ్చే వాళ్ళను, ఇక్కడ లోకల్ హెడ్ క్వార్టర్లు ఉండే వాళ్ళను అందరము అందరినీ దాదాపుగా మేము నూరు శాతం కవర్ చేస్తామని తెలియజేసుకుంటున్నాం.